హలో.
హాయ్, నమస్తే అండి. ఈరోజు మనం kethinenikitchenలో vegitable juice చేస్తున్నాం. సో ముందుగా ఇక్కడ మనము వాటర్ ఎక్కువ కంటెంట్ కావాలి జ్యూస్లో, డ్రైగా ఉంటే మనకి మెదగదు కాబట్టి, అలాగే వాటర్ కూడా ఉండాలి కాబట్టి మనం మామూలు వాటర్ పోయకుండా కీరకాయలో ఉన్న వాటర్ మనం వాడుకోవాలి కాబట్టి కీరకాయ వేస్తున్నాము, ఎక్కువ వాటర్ ఉంటుంది ఇందులో. అలాగే బీట్రూట్ క్యారెట్లో కూడా మనకి మ్యాక్సిమం వాటర్ కంటెంట్ ఉంటుంది, వాటిని కూడా మనం దీనిలో వేస్తున్నాము. ఇక్కడ ఉసిరికాయలు 3 ఉసిరికాయలు తీసుకున్నాము. సో నిమ్మకాయ మాత్రం కంపల్సరీ అండి అన్నిటికీ. సో నిమ్మకాయ వేస్తున్నాము. ఇక అల్లము, అలాగే దాల్చిన చెక్క, లవంగాలు, టేస్ట్ కోసం ఒక ఏలక్కాయ. మనం ఇక్కడ బెల్లం వాడతాం, అది చాయిస్ అనమాట. బెల్లం వద్దనుకునే వాళ్ళు నిమ్మకాయ సరిపెట్టుకోవచ్చు. బెల్లం వేస్తే కొద్దిగా తీపి ఉంటుంది, తాగడానికి ఈజీగా బాగుంటుంది. ఇది తప్పకుండా మీరందరూ కూడా ఒకసారి ట్రై చేయండి. దీనిలో కావాలంటే మనం కొత్తిమీర కూడా కలుపుకోవచ్చు, పాలాకున్న పాలాకు కూడా కలుపుకోవచ్చు. సో ఈ వాటర్ కంటెంట్ కోసం ఈ రెండు కీరకాయలు లాంటివి లేకపోయినా కూడా ఏ దోసకాయో ఏ వాటర్ మెలన్ పుచ్చకాయ ఉన్నా కూడా దాన్ని మనం వాడుకోవచ్చు. ఇంకా స్టార్ట్ చేద్దాం, కటింగ్ చేద్దాం.
ఒకవేళ పాలాకు వాడవలసి వస్తే ఉడకబెట్టిన పాలాకు వాడాలి.
సో జ్యూస్ గ్రైండింగ్ అయిపోయిందండి. మనకి బీట్రూట్ క్యారెట్ ఇచ్చే రెడ్ కలర్ తక్కువై గ్రీన్గా మనం లీవ్స్ ఎక్కువ అయినా కొద్ది గ్రీన్ మిక్స్ అయిన కొద్దిగా డార్క్ కలర్లో వచ్చింది. ఇట్లా చూడండి, ఇలా వచ్చింది. But still it is beetroot colour. బెల్లం అందులో వేసాము, కరుగుతుంది. ఇప్పుడు మనం ఏదైతే మనం వడకట్టామో మంచి బట్ట తీసుకుని దానిలో వచ్చినటువంటి కంటెంట్ అంటే ఆ వచ్చిన గుజ్జు, బీట్రూట్కి ఉన్న గుజ్జు కానీ, మనకి కీరకాయకు ఉన్న గుజ్జు కానీ, ఆకుల్లో గుజ్జు కానీ ఇలా వచ్చిందన్నమాట. ఓకే, ఇది మనం తీసి పడేస్తున్నాము. ఇప్పుడు మనం ఈ నిమ్మకాయలు పిండుతాం.
ఇక ఈ జ్యూస్ని మొదటిసారిగా తాగేవాళ్ళు కొద్ది కొద్దిగా క్వాంటిటీలో అలవాటు చేసుకొని మీ బాడీకి సెట్ అయితే, డైజెస్ట్ అయితే మళ్ళీ ఇలాగే కంటిన్యూ చేయొచ్చు. తప్పకుండా ట్రై చేయండి.
మనకి జ్యూస్ తయారైపోయింది. ఇందులో మనకి బీట్రూట్ రెడ్ కలర్ ఇచ్చింది, అలాగే క్యారెట్ కూడా. ఇక గ్రీన్ లీవ్స్ అయితే మనకి చెప్పనవసరం లేదు, కరివేపాకు కానీ వాడాము. ఇలా మీరు కూడా ట్రై చేయండి, డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. దీనికోసం తప్పకుండా లెమన్ వాడండి, ఒక టేస్ట్ వస్తుంది. లేదా ఎక్కువ బెల్లం వాడినా కూడా తీపి వస్తుంది. తీపి వద్దనుకున్న వాళ్ళు నిమ్మకాయ వాడి ఈ జ్యూస్ తాగొచ్చు. అలాగే పెద్దవాళ్ళు, ఏజ్డ్ పీపుల్ కూడా ఇది ఒక గ్లాస్ తాగారంటే అంత బాడీ, హోల్ బాడీకి చాలా మంచిది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో చూసి నా వీడియోలో కామెంట్ చెప్పండి.